అన్నదాన కార్యక్రమాన్ని వేటపాలెం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహిస్తూ ఉన్నాం. మరి గత సంవత్సరం జూన్ 31 వరకు మన భట్టమోహనరావు పుష్పవల్లి చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. జూలై 1వ తారీఖు నుంచి జూన్ 30వ తారీఖు వరకు వేటపాలెం రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇది 100 రోజుల ప్రోగ్రాం. ఆ 100 రోజుల ప్రోగ్రాంలో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈరోజు మనకు ప్రత్యేక అతిథి, మాకు హితుడు, సన్నిహితుడు, అభిమాని అయినటువంటి ఆర్కే నల్లూరి. ఈయన సినిమా డైరెక్టర్. గతంలో కూడా కేటుగాడు అనే సినిమా తీశారు. తర్వాత 1111 సినిమా కూడా రిలీజ్కు సిద్ధంగా ఉంది. మరి మూడో సినిమా ఈ ప్రాంతంలో తీయాలనే ఉద్దేశం మీద నాతో సంప్రదించడం జరిగింది. మరి ఆ సినిమా ఏర్పాటులో మేము నిమగ్నమై ఉన్నాము. మరి ఈ సందర్భంగా వారు భవిష్యత్తులో తీయబోయేటువంటి సినిమా విజయవంతం కావాలని, మీ ఆశీస్సులు అన్నీ కూడా అందజేయాలని మనస్ఫూర్తిగా కరతాళధ్వనులతో అభినందించవలసిందిగా కోరుతున్నాం. మరి ఆర్కే నల్లూరి గారు మనసున్న మనిషి. ఏదైనా ఒక పని అనుకున్నట్లయితే ఆ పని సాధించేంత వరకు నిర్విఘ్నంగా, నిరాఘాటంగా, నిర్మోహమాటంగా, పగలు రేయి సంబంధం లేకుండా పని చేయాలనేటువంటి సంకల్పం కలిగిన మనిషి. పని కోసం పని చేస్తే ఫలితం దానంతట అదే వస్తనేటువంటి ఆశయ సాధన కోసం పరితపిస్తున్నటువంటి వ్యక్తి ఈరోజు మనం చేసేటువంటి అన్నదాన కార్యక్రమానికి రావడం అనేటువంటి చాలా సంతోషదాయకం, ముదావహం. మరి ఈ సందర్భంగా ఆర్కే నల్లూరి గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, మరి ఆశీస్సులు అందజేయాలని గంగా ప్రవరాంబ సమేత నాగలింగేశ్వర స్వామిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత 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 అలాగే నల్లూరి గారిని 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సుఖీభవ. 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 తూర్పు తిరగండి, తూర్పు తిరగండి, కెమెరాకు బాగుంటుంది. కొంచెం జరపండి ఇటు లెఫ్ట్ సైడ్, లెఫ్ట్ సైడ్ లాగనా.
మరి మరొక్కసారి ఆర్కే నల్లూరి గారికి భవిష్యత్తు పుష్కలంగా ఉండాలని, భవిష్యత్తు ఆశాజనకంగా ఉండాలని, నిండు నూరేళ్ల జీవితం గడపాలని కుటుంబ సమేతంగా మనస్ఫూర్తిగా భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
పండిట్జీ.